Seeds. Music is on Tips. Our photography partners are Making Memories, and also our digital partners are Walls and Trends. Event is by J Media Innovation and Infrastructure at one place. Bharani Garu, please.
అందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తారీఖున యావత్ భూగోళంలోనూ చరిత్ర సృష్టించడానికి వస్తున్న హరిహర వీరమల్లు మా pawankalyan గారు. అయ్యో, ఈ కథంతా కోహినూర్ ఈ కథంతా కోహినూర్ మీద జరుగుతుంది. కోహినూరు చుట్టూ తిరుగుతుంది. కోహినూరు అంటే వెలుగుల కొండ. అది యాక్చువల్గా భూ ప్రపంచంలో ఒకటే ఉంటుంది అనుకుంటాం, కానీ మన మనకి రెండు ఉన్నాయి. ఒకటి కోహినూర్, రెండోది pawankalyan. ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోయే ఈ సినిమాలో మాలాంటి వాళ్ళు కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తూ నిర్మాతలకి, దర్శకుడికి, మిగతా అందరికీ నమస్కారం చేసుకుంటూ, మా pawankalyan గారు కారణ జన్ముడు. ఖచ్చితంగా డౌన్ టు ఎర్త్ నుంచి, అంటే చాలా సామాన్యంగా ఉంటూ పరమోత్కృష్టమైన ఐడియాలతోటి ప్రపంచాన్ని పాలించడానికి వచ్చిన మహానుభావుడు pawankalyan. అతనికి ఆయుర ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అఖండమైన యశస్సు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శివోహం.
Thank you Bharani garu. Shivoham. And అలాగే ఇందాక మనం విన్నది the last and final single from Harihara Veeramallu. అయితే.